నూతనంగా ఏర్పడిన డెమొక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా శాఖ ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున మొదటి జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇటీ సమావేశం డిటిఎఫ్ జిల్లా అధ్యక్షుడు డి కిష్టయ్య అధ్యక్షత వహించగా, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ తిరుపతి రెడ్డి సమక్షంలో ఇటీ సమావేశంలో జిల్లా కమిటీ సభ్యులు, రాష్ట్ర కౌన్సిలర్లు, ముఖ్యమైన కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. తదనంతరం పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జెడ్పీ సిఈఓను, డిటిఓను, డిఈఓ సిద్దిపేట గారిని కలుసుకోవడం జరిగింది. జిల్లాలోని ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు జెడ్పీ కార్యాలయంలో జీపీఎఫ్ మిస్సింగ్ క్రెడిట్, జీపీ లోన్లను పార్ట్ టైం చెల్లింపులపై చర్చించడమైంది. డిటిఓ కార్యాలయంలోకి వెళ్లి పెండింగ్ బిల్లుల సమస్య అడిగి చర్చించడమైంది. డిఈఓ కార్యాలయంలో మెడికల్ బిల్లులు, వాటి జాప్యానికి సంబంధించిన సమస్యలపై, వచ్చే విద్యా సంవత్సరంలో వచ్చే సమస్యలపై చర్చించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రబాను, కె రాములు, జిల్లా కార్యదర్శి డి మల్లయ్య, మనీష్ కుమార్, ఎస్ ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిలర్ టి రాజిరెడ్డి, వెంకటరమణారెడ్డి, లక్ష్మారెడ్డి, ముఖ్యమైన కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.